Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు నేను కలబంద లిక్విడ్ అయితే తయారు చేస్తున్నానండి. ఇది మొక్కలకి చాలా మంచిది. ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వేర్లకి సంబంధించి ఉన్నా కూడా పోతాయి. అదేవిధంగా చనిపోతున్న మొక్కలు కూడా బ్రతుకుతాయి. నెమటోడ్స్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది, రెగ్యులర్గా ఇస్తూ ఉంటే మటుకు. ఇప్పుడు నేను దీన్ని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇదేంటి వెరైటీగా ఉంటుంది అనుకుంటున్నారా? దీంట్లో మామూలుగా ఉన్న కలబంద కన్నా ఎన్నో రెట్లు ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఇంకా చాలా అంటే చాలా మంచి కలబంద అన్నమాట. దీన్ని మనం ఎలా తయారు చేయాలన్నది చూపిస్తాం మీకు. మొదటగా మనం వీటిని 1-1 ఇంచ్ పీసుల కింద చేసుకోవాలన్నమాట. నేను ఒక 10 లీటర్ల బకెట్లో చేసుకుంటున్నాను. ఇలాంటివి 2 తీసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నది కాబట్టి. లేకపోతే మీరు 10 ఇంచులు అంటే ఇంచుకు ఒక పీస్ ఉన్నవి 10 ముక్కలు 1 లీటర్కి చొప్పున కొలత తీసుకోండి. అలా అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. దీన్ని 1-1 ఇంచ్ పీసెస్ కింద చేసుకుందాం.
చూడండి, కలబందకి అటు ఇటు ముళ్ళ లాంటివి ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. ఆ తర్వాత కలబందని ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం సేపు ఇలా పెట్టేయాలన్నమాట. పెట్టేస్తే అంటే ఈ మనం తయారు చేసుకునేటువంటి బకెట్లో కాదు, బయట ఇలా పెట్టేసుకుని ఉంచితే దీని నుంచి ఒక ఎల్లో సొన లాంటిది వస్తుంది అనమాట. ఆ సొన మటుకు తీసేయాలి, అది మనకు ఉపయోగపడదు. ఆ తర్వాత దీన్ని 1-1 ఇంచ్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుందాం. చూడండి, ఇలా 1-1 ఇంచ్ పీసెస్ కింద కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఇలా పీసుకేసుకోవాలి మీరు చేతితోటి. గుజ్జంతా వచ్చేస్తుంది బకెట్లోకి. అప్పుడు మనము కనుక మంచిగా వాటర్ వేస్తే దీని నిండా, ఇది 10 లీటర్ బకెట్, దీని నిండా వాటర్ వేసేసుకుంటాను. ఆ తర్వాత ఏం చేయాలనేది కూడా మనం చూద్దాము. నేను ఏ ఫెర్టిలైజర్ అయినా సరే ఈవినింగ్ ఇవ్వడానికి ఇష్టపడతానండి. ఇది మినిమం 5 గంటల వాటర్లో సోక్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడు తయారు చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఎలా ఇస్తాను అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఈ వాటర్ మటుకు క్లోరిన్ ఉన్న వాటర్ అవ్వకూడదండి. మంచి మీరు బోర్ వాటర్ బెటర్ మీకు. ఒకవేళ క్లోరిన్ కానీ వాటర్లో ఉంటే ఒక బకెట్లో వాటర్ తీసుకుని 2 రోజులు అలా వదిలేసేయండి. ఆ క్లోరిన్ ఎఫెక్ట్ పోయిన తర్వాత మీరు తయారు చేసుకోవచ్చు. ఇంకో ఇలా నేను నింపాను వాటర్ తోటి. దీన్ని ఒక నీడలో పెట్టేసి పైన మూత వేసేసి ఒక 5 అవర్స్ మినిమం, ఒక రోజంతా ఉన్నా పర్వాలేదు, నేను అర్జెంటుగా ఇవ్వాలి కాబట్టి మినిమం 5 అవర్స్ ప్రాసెస్లో నేను దీన్ని తయారు చేస్తున్నాను. దీన్ని 5 గంటల సేపు నీడలో పెట్టేస్తాను, పైన ఒక మూత వేసేస్తాను. ఆ తర్వాత ఎలా ఇవ్వాలి అనేది మటుకు నేను మీకు చూపిస్తాను. ఇంకొంచెం ఆఫ్టర్ 5 అవర్స్ ఇలా ఉంటుందన్నమాట ఈ లిక్విడ్. మీరు దీన్ని స్ప్రే చేయాలి మొక్కలకి అనుకుంటే కనుక దీన్ని వడగట్టుకోండి, అక్కర్లేదంటే ఈ ముక్కలతో సైతం వేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇప్పుడు నేను చూడండి ఎలా పోస్తానో మొక్కలకి మీకు చూపిస్తాను. ఇంకొంటే ఒక జగ్గు మామూలు వాటర్ వేస్తున్నాను ఇందులో. ఒక జగ్గు ఈ వాటర్ తీసుకుందాం.
దీన్ని ఎలాంటి మొక్కలకి ఇస్తున్నానో కూడా మీకు చూపిస్తాను. ఆ తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా పన్నీర్ రోజెస్ మాట. వీటికి వాటర్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల ఇలా అయిపోయాయి. ఇప్పుడు ఈ మొక్కలకి నేను ఇస్తాను. ఇది మన అలోవెరా వాటర్. ఇది ఎలా పనిచేస్తుందో మీకు ఆ తర్వాత రిజల్ట్ కూడా నేను చూపిస్తాను. ఆల్రెడీ మార్నింగ్ వాటర్ ఇచ్చాను కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. చూడండి, వీటికి చక్కగా మంచి మంచి చిగుర్లు భలేగా వస్తాయండి. ఇది రోడ్డుకి మా ఇంటికి మధ్యలో ఉన్న ప్లేస్ అండి. ఆ ప్లేస్లో అసలు నేను ఎన్ని మొక్కలు వేస్తానంటే ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్సే. అసలు కస్టర్డ్ యాపిల్ ఉంది, అదేవిధంగా స్టార్ ఫ్రూట్ ఉంది, అరటి మొక్కలు ఉంటాయి, ఇంకా సపోటా ఉంది, జామ ఉంది, సీడ్లెస్ నిమ్మ ఉంది. ఇన్ని వేసేసాను ఈ ప్లేస్లో. ఇది ఇప్పుడు అంతా చిన్న చిట్టడవిలా తయారైంది. అంటే కళాపతి సపోటా అన్నీ అన్నమాట. దొండపాదు కూడా ఇక్కడ ఉంటుంది. ఉసిరి మొక్క ఉంటుంది, ఉసిరి చెట్టు అయిపోయిందిలేండి. చూడడానికి ఎంత సంతోషంగా ఉంటుందంటే ఈ గ్రీనరీ చూడండి ఎలా ఉందో, ఏదో ఒక అడవిలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. బాగుందా? ఇంకా మనకి అలోవెరాతో ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. గ్రాఫ్టింగ్ అప్పుడు దానప్పుడు మళ్ళీ మనం కొమ్మలు పాతుకునేటప్పుడు అలోవెరా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే నేను అవన్నీ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టిప్ లాగా చెప్తాను. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిచ్చేస్తున్నాను. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.